SR seven TV news కి స్వాగతం. నాగలాపురం మండలంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతిని సందర్భంగా నాగలాపురం ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ వద్ద నుంచి సాయిబాబా గుడి వరకు రన్ ఫర్ యూనిటీ అనే ప్రోగ్రాంలో భాగంగా టూ కేఎం పరుగు పంచాలను సత్యవేడు circle inspector Murali Naidu, నాగలాపురం sub inspector Sunil, నాగలాపురం MPDO Balaji Naik, police సిబ్బంది, మేజర్ పంచాయతీ సర్పంచ్ సుధా చిన్నదొరై ఆధ్వర్యంలో నిర్వహించి విజేతగా నిలిచిన యువతకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు.
ఓకే.
ఒక ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు, అంటే చిన్న చిన్న రాజ్యాలు లాంటివి సంస్థానాలు విడిపోయాయి. వీళ్ళని మేము ఆక్యుపై చేయము, సరే జస్ట్ మాకు ట్యాక్స్ కట్టండి అని వదిలేస్తారు. వాళ్ళు రాజులు ఆ సంస్థానాలను పాలించుకుంటూ జస్ట్ ఓన్లీ ట్యాక్సెస్ కట్టుకుంటూ ఉంటారు. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం వచ్చింది ఇచ్చిన తర్వాత వీళ్ళంతా ఐదు వందల అరవై అరవై ఐదు మంది సంస్థానాధీశులు వెళ్ళి అడుగుతారు గవర్నమెంట్ని, సార్ మీరేమో భారతదేశానికి స్వతంత్రం ఇచ్చారు, మరి మేము భారతదేశంలో ఉండాలన్నా ఇండివిజువల్గా మేము పాలించుకోవాలన్నా అని చెప్పేసి అడుగుతారు ఈ ఐదు వందల అరవై ఐదు సంస్థానాధీశులు. అప్పుడు లార్డ్ వైదేశాన్ని ముక్కలు ముక్కలు చేయాలనే ఉద్దేశంతో మీ ఇష్టం, మీరు భారతదేశంలో అయినా కలవండి, లేదా ఇండివిజువల్గా మీరు మీ దేశ మీ రాజ్యంలాగా ప్రకటించుకొని మీరైనా పాలించుకోండి అని ఐదు వందల అరవై ఐదు సంస్థానాధీశులకి ఈ విధమైనటువంటి ఆర్డర్ వేసి పోతాడు.